ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. చాలామంది వాట్సాప్లో అక్క ఫ్రెండ్షిప్ గురించి చెప్పక్క చెప్పక్క అని మెసేజ్ చేస్తూ ఉన్నారు. కానీ నా ఫ్రెండ్ అంటే నాకు ఎవరు లేరు. నా దేవుడే నా ఫ్రెండు, నా హృదయపూర్ణుడు నా యేసయ్యే నా ఫ్రెండు, నా దైవం, నా ఊపిరి. ఇంకెవరు నాకు ఫ్రెండ్స్ ఉంటారు కానీ మాటల వరకే. నా హృదయపూర్ణుడు మాత్రం నా యేసయ్య మాత్రమే, నా క్లోజ్ ఫ్రెండ్ యేసయ్య మాత్రమే. కానీ మీరు చెప్పమంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. కొంతమంది కలిస్తే చాలా ఆనందంగా ఉంటుంది, ఎంతో మోటివేట్ చేస్తారు, మనల్ని బలపరుస్తారు, మనల్ని ఎదిగింప చేస్తారు. అలాగే కొంతమంది వ్యక్తుల్ని మనం కలిస్తే వాళ్ళు ఎప్పుడు చూసినా కంప్లైంట్ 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 చేస్తూనే ఉంటారు. అది బాగోలేదు, ఇది బాగోలేదు. కృతజ్ఞతతో ఏమైనా ఇచ్చినా కృతజ్ఞత చూడకుండా బాగోలేదు, అంతా కాస్ట్ కావాలి, బాగోలేదు, మేము రిచ్ అంటారు, బాగోలేదు అని అంటూ ఉంటారు. వాళ్ళని కలిసి వచ్చిన తర్వాత ఒకలాంటి అలసిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళతో జీవితం గడపాలి అన్నా, అలాంటి సిచ్యువేషన్లో ఉండాలి అన్నా, అలాంటి జాబ్లో మనం ఉండాలి అన్నా మనం ప్రతిరోజు మనం అలసిపోతూ ఉంటాం. ఎవరైతే మనల్ని మోటివేషన్ చేస్తారో, ఏ ఆలోచన అయితే మనల్ని ఉత్తేజింప చేస్తూ ఉందో, ఏదైతే ఎనర్జీ ఇస్తుందో మనం దాన్ని వైపే వెళుతూ ఉండాలి. అలాంటి సమయంలో అలాంటి మనుషుల దగ్గర మనం ఉన్నాము అంటే లేని ఎనర్జీ వస్తుంది. మీరు అలసిపోయి వెళ్ళినా సరే వారు మిమ్మల్ని ఎనర్జెటిక్గా చేస్తారు, మిమ్మల్ని బలపరుస్తారు, ధైర్యపరుస్తారు. మరి ఈరోజు మీ యొక్క ఇళ్ళల్లో కానీ, మీ యొక్క ఆలోచనలో కానీ, మీ యొక్క హృదయాల్లో కానీ ఎలాంటి వ్యక్తుల్ని, ఎలాంటి ఆలోచనల్ని మీరు హలో చేస్తున్నారు? మీరు ముందుగా గ్రహించుకోవాలి. మీరు గ్రహిస్తేనే దాన్ని మీరు ఆపగలరు. మీరు ఈరోజు అలసిపోతున్నారు. అలసిపోతూ ఉంటే ఏదో ఒకటి ఉంది, దాన్ని మీరు తీసివేసేయాలి. ఆ ఆలోచన అయి ఉండొచ్చు, ఆ లొకేషన్ అయి ఉండొచ్చు, ఆ ప్లేస్ అయి ఉండొచ్చు, ఆ మనిషి అయి ఉండొచ్చు. ఎవరైతే మీ నుంచి ఆ ఎనర్జీ తీసేస్తూ ఉన్నారో ఆ ఎనర్జీ తీసే వాళ్ళని దూరపరచాలి. ఆ ఆలోచనల్ని మీరు దూరపరచాలి. If you protect your mind, దేవుడు కూడా చెప్పారు, మీ హృదయాన్ని కాపాడుకోండి. ఎంతమంది మీ హృదయాన్ని కాపాడుకుంటూ ఉన్నారో నాకు తెలియదు, కానీ ఈరోజు దేవుడు మీతో స్పష్టంగా చెప్పేది మీ హృదయాన్ని కాపాడుకోండి, అప్పుడే మీ జీవితంలో నేను పని చెయ్యగలను. హల్లెలూయా.